సరే, మామూలు ఎయిర్పోర్ట్ విషయానికి వస్తే అది ఎవరు సక్సెస్ అంటారండి? సెంట్రల్ ఉన్న బీజేపీ సక్సెస్ అంటారా, స్టేట్లో ఉన్న కాంగ్రెస్ సక్సెస్ అంటారా?
ఇది మా సమిష్టి సక్సెస్. అది నాగరాజు ఒక్కందో లేకుంటే ప్రకాష్ రెడ్డిదో కాకుండా అందరం సమిష్టిగా ఎమ్మెల్యేలు అందరం కూడా పోయి కడియం శ్రీహరి గారు, నేను, సురేఖ గారు, నాయిని రాజేందర్ రెడ్డి గారు, ప్రకాష్ రెడ్డి గారు అందరం సమిష్టిగా ఎంపీ కడియం కావ్య గారు పోయి మాట తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిండు, నా ఎలక్షన్ క్యాంపెయిన్లో మాట ఇచ్చిండు, తర్వాత ఎంపీగా కడియం కావ్య నిలబడ్డప్పుడు కూడా మాట ఇచ్చిండు, తప్పనిసరిగా ఎయిర్పోర్ట్ తీసుకొస్తాను, వితిన్ 1 year లోపల ఎలాంటి వివాదాలు లేకుండా స్థల సేకరణ చేసి ఈరోజు బీజేపీ సహకరించిన దానికి వాళ్ళు చేయవలసిన పని వాళ్ళది కాబట్టి ఇది credits goes to all MLAs, MP and అధికారులకు.
రైట్, ఫైనల్గా అండి, కవిత వెనుకున్న పెద్ద హస్తం ఎవరండి?
<laughs> పెద్ద జోక్ ఇది, అందరికీ ఇదే పెద్ద క్వశ్చన్. కాంగ్రెస్ వాళ్ళు అదే పెద్ద హస్తం, చిలక మాటలు రావని పాపం వాళ్ళకి ఏం లేవని ఈ వెనకాల ఎవరో ఏమంటారు చిలక
పెద్ద హస్తం ఉందంటున్నారు. ఆ డ్రామా అనేది కూడా మండలిలో కూడా కనబడింది. అంటే అవకాశం ఇవ్వడం, కవితకు అంత అవకాశం ఇవ్వడం, ప్రియారిటీ ఇవ్వడం.
ఎవరు ఎక్కడ
అంటే మామూలుగా రాజీనామా చేస్తే ఒక రాజీనామా లెటర్ ఇచ్చేసి కామన్గా ఆమోదించాలి, అయిపోవాలి. ఆమెకు మాట్లాడే అవకాశం కూడా అసలు
సభలో మాట్లాడే హక్కు ఉన్నది, గొంతు నొప్పి హక్కు లేదు కదా అక్కడ.
రాజీనామాను ఎక్స్ప్లెనేషన్ చేయడానికి హక్కు లేదండి. ఎలా ఉంటుందండి?
ఆమె పోయే ముందు వీడ్కోలు సమావేశంలో మాట్లాడమంటాం కదా, ఇది మరీ అన్యాయం ఇది క్వశ్చన్. ఎందుకంటే ఆమెకు పాపం ఆడబిడ్డ చెప్పుకోదలుచుకుంది, చెప్పింది ఆమె వేతన బాధ ఏం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఏ విధంగా మోసం చేసింది మా నాన్న.
అంటే లేఖలో కామన్గా రాస్తూ ఉంటారండి,
రాస్తారు, లేఖ ఇస్తారు, అన్ని.
ఎలాంటి ద్వేషపూరిత లేకుండా నాకు వ్యక్తిగతంగా ఆ ద్వేషాన్ని వెళ్ళబుచ్చే సభ కాదు కదండి. అంటే మన గతంలో చూసుకున్నప్పుడు అయితే
వీడ్కోలు సమావేశంలో మనం చెప్తాం అధికారుల పైన అందరిపైన ఎవరైనా బాధపడకండి, నా వల్ల ఇబ్బంది కలిగినా ఏం చేసినా కూడా. నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ఆ కవిత గారికి ఇచ్చిన అవకాశం గొంతు నొక్కేసే ఛాన్స్ లేదు కదండి, వారికి మాట్లాడే హక్కు ఉంది, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఆమె చెప్పుకున్న బాధను చెప్పుకునే ఛాన్స్ ఇస్తారు. అదే కదా సభాధ్యక్షునికి ఉన్న గౌరవం, అదే వారు టైం ఇస్తే మాట్లాడగలుగుతాం, వద్దు మాట్లాడద్దు అంటే కట్ అయిపోతుంది. కానీ పాపం ఆమెను ఏ విధంగా ఇబ్బంది పెట్టిండ్రు, ఏ విధంగానే వేదన చెందుతూ చెప్పుకున్నది, ఆమె చెప్పుకునే ఛాన్స్ ఇచ్చింది. సభాపతి గారికి అన్ని హక్కులు ఉంటాయి, అక్కడ ఎవరు గొంతు నొక్కే అధికారం లేదు. సో దీని వెనుక ఎవరి హస్తం లేదు. ఆమె స్వయంగా ఉద్యమకారాలు, ఆమె జాగృతి పార్టీని పెట్టినామే, ఆమెకు అన్ని విధాలా తెలుసు. చాలా ఆమెను నేను నిజామాబాద్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు పాపం ఎలా ఓడిపోయిందో కూడా చెప్పుకున్నది, మా వాళ్ళే ఓడగొట్టిండ్రు అనేది కూడా 100% ఆమె ప్రతి ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక తెలిసిపోతుంది ఎవరు ఓడగొట్టిండ్రు, ఎవరు ఓడిపోయిండ్రు, ఎవరు సపోర్ట్ చేశారు. సో ఇవన్నీ కూడా ఆమెకు
కామన్గా ఒక రాజీనామా లేఖ రాగానే మిగతా పార్టీలు కానీ ఇప్పుడు అధికారం ఉన్న ఆ ఇంటికి వెళ్ళి ఒక పరామర్శించడం, మా పార్టీకి రావడం అని రండి అనే వాదన అనేది ఎందుకు తీసుకురావట్లేదు కవిత విషయంలో?
ఎందుకు మనం అంటే ఆమెకి ఇంట్రెస్ట్ ఉండాలి కదా, మీ పార్టీలో చేరుతా అంటే తప్పనిసరిగా పోయి ఆహ్వానిస్తారు.
ఇప్పుడు ఆమెకు ఇంట్రెస్ట్ ఉండాలి కదా. రేప మాప ఆమె సొంతగా పార్టీ పెడతా అన్నది అనుకో, మనం ఆపగలుగుతాం? ఆమెను గొంతు నొక్కలేము కదా. సో ఏదైనా కూడా ఏది చేసినా కూడా సభలో స్వేచ్ఛ ఉంటుంది, మాట్లాడుకునే హక్కు ఉంటుంది, అన్నీ ఉంటాయి. పాపం ఆమెను తప్పు పట్టించలేదు, ఆమె పైన ఎవరు వెనకాల ఏం హస్తాలు లేవు, ఏమి
అదే చెప్తున్నారు కవిత వెనుక ఒక హస్తం ఉంది, అది ఇక ఢిల్లీ నుంచి వస్తుందా ఇక్కడి నుంచి హస్తం అనేది తెలియదు. ఆ హస్తం గూటికి వచ్చే ఛాన్స్ ఉంటుందండి మీరు మీ ఆలోచన ప్రకారం?
చెప్పలేము. రేపు పిసిసి ఐసిసి వాళ్ళు నిర్ణయం జాయిన్ అవుతా అంటే వాళ్ళు నిర్ణయం తీసుకుంటే ఏం చేయలేము కదా, మా స్థాయి కాదు కదా.
ఎలా ఉంటుందండి కవిత వస్తే రాజకీయం ఒక ఎలా మారుతుంది, కాంగ్రెస్ ఒక పాలన ఎలా మారుతుంది అంటే రిసీవ్ చేసుకుంటారా?
అంత ఏం మార్పు అనేది ఏమి ఉండదు. ఆల్రెడీ కాంగ్రెస్ తెలంగాణ మార్పు తెచ్చిండ్రు, అధికారులలో మార్పులు వచ్చినాయి, అందరూ మార్పు దిశగా పనిచేస్తున్నారు. కాబట్టి ఆమె వస్తే పార్టీలో మార్పు అనేది ఏం పెద్దగా కనపడదు.
అంటే ఈ కాంగ్రెస్ అంటేనే ఇప్పుడు మహిళా శక్తి యాంగిల్ పోతున్నారు, ఆ శక్తికి ఈ శక్తి తోడవుతే ఇంకేమైనా బలం పెరుగుతుందా కేసీఆర్ మీద పోరాటానికి?
కేసీఆర్ మీద మా పోరాటం కేసీఆర్ మీద కాదండి. పాపం అనవసరంగా ఆయనను ఎందుకో పిక్చర్లో తెస్తున్నారు. కేసీఆర్ మీద కాదు, ప్రభుత్వం, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఎత్తి చూపడమే ఈ ప్రభుత్వం యొక్క మేము ఏం చేస్తున్నాం, మీరు ఏం చేసిండ్రు, దీనివల్ల తెలంగాణకు ఎంత నష్టం జరిగింది అనేది చెప్పినాం తప్ప అతని పైన వ్యక్తిగతంగా అతనితో శత్రుత మరి మా ముఖ్యమంత్రి గారు గౌరవంగా పోయి వారికి నమస్కారం చేసిండ్రు, వారి చైర్ కాడికి పోయి వారు ఆసుపత్రి పడితే ఆసుపత్రికి పోయి చూశారు. అది వ్యక్తిగతంగా ఏముంటుందండి, వ్యక్తిగతంగా కాదు, ఏదున్నా కూడా పార్టీ పరంగా ప్రజల యొక్క సంక్షేమ విషయంలో మాట్లాడతారు తప్ప, తెలంగాణ యొక్క సంక్షేమం, తెలంగాణ అభివృద్ధి కోసమే మాట్లాడతారు తప్ప వ్యక్తిగతంగా ఎలాంటి మాకు దేశజాలాలు భాషజాలాలు లేవండి.